మెదక్ జిల్లా కేంద్రంలోని జేఎన్ రోడ్లో గత ముప్పై సంవత్సరాలుగా జననాథుని జయం రోడ్లో ఉన్న వ్యాపారస్తులు అందరికీ సహాయ సహకారాలతో జైన్ రోడ్లో ప్రతి సంవత్సరం వినాయకుని నిలపడం జరుగుతుందని, అందులో భాగంగా ఐదవ రోజు అయినటువంటి ఈ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో జిఎం రోడ్డు వ్యాపారస్తులు అందరూ కలిసికట్టుగా అన్నదానాన్ని నిర్వహించడం జరిగిందని జేఎన్ రోడ్డు వ్యాపారస్తులు మరియు కౌన్సిలర్ రామ్ చరణ్ యాదవ్ మాట్లాడుతూ, సర్వే జన సుఖినో భవంతు, సర్వోత్తమ ప్రజలందరూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఆ విఘ్నేశ్వరుని ఆశీర్వాదాలు అందరిపై ఉండాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మెదక్లోని జేఏఎన్ రోడ్డు వర్తక వ్యాపారస్తులు అందరూ కలిసికట్టుగా ఆ గణనాథుణ్ణి అన్ని విధాల భక్తి శ్రద్ధలతో ప్రజలందరూ కలుసుకున్నారని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
ఉత్సవ సందర్భంగా ఐదవ రోజు జయన్ రోజ్ గణేష్ మండలి వద్ద అన్నదానం జరుగుతున్నది. ఇదంతా భగవంత్ కృపగా భావిస్తున్నాము. వ్యాపారస్తులందరూ కూడా ఈ రోడ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ పేరు పేరున మాకు సహకరిస్తున్నారు. దయచేసి మాతో సహకరించగల మిగతా వాళ్ళని కూడా మేము కోరుతున్నాము.
జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. ఐదవ రోజు ప్రపంచంలోనే సర్వే జన సుఖినో భవంతు, లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు, సర్వం మంగళమార్యంతు అని చెప్పే ఏకైక ధర్మము మన భారతీయ హిందూ జీవన విధానం, హిందూ ధర్మము. ఈ రోజు కులాలకు మతాలకు అతీతంగా ఐదవ రోజు వినాయక స్థాపన ఉత్సవంగా మేము అందరికీ అన్నదాన కార్యం నేర్పిస్తున్నాం. ఎందుకంటే అందరి కడుపులో భగవంతుడు ఇంకా అందరి కడుపు నిండితే భగవంతుని నైవేద్యం పెట్టినట్టు ఉద్దేశంతో ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలలో కూడా ఈ రోజు కేవలం భారతదేశము మెదక్లోనే కాదు, తెలంగాణలో కాదు, భారతదేశం మొత్తము కాకుండా ఒక వంద దేశాలలో కూడా ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాల పేరు మీద ప్రపంచంలో ఇస్లామిక్ దేశాలు, క్రైస్తవ దేశాలు కూడా ఈ అన్నదాన కార్యక్రమం చేసి ప్రపంచంలో ప్రజలందరూ సుఖంగా, శాంతియుతంగా, ఆరోగ్యవంతంగా, ఐశ్వర్యవంతంగా ఉండాలని ఈ భగవాన్ వినాయకుని కోరుకుంటూ వీళ్ళందరూ తిన్న వాళ్ళందరూ కూడా సంపూర్ణ అష్ట ఐశ్వర్య ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రసాదము మీ అందరికి కావాలని అందించాలని మేము ప్రయత్నం చేస్తున్నాము. దానికి మా యొక్క వీధిలో ఉన్న అందరి వ్యాపారస్తులు అందరూ సహకార సహకారం చేసినందుకు అందరికీ ఈ యొక్క మీడియా తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
మైక్ లేకుండా పంపించాలి అనుకోని ఈ బలుగుతుంది. నన్ను వీడియోలు అడిగినప్పుడు చెప్తాను నీ సంగతి.
వస్తుంది మై మై లే వస్తుంది అధ్యక్ష రైట్.
ఈ యొక్క వినాయక నవరాత్రులను భక్తి శ్రద్ధలతో యుగ యుగాలుగా జరుగుతూ వస్తూ ఉన్నది. ఈ యొక్క వినాయక నవరాత్రి ఉత్సవాలు తొమ్మిది రోజులు గణనాథునికి ఆ భక్తి శ్రద్ధలతో భక్తులందరూ కూడా తన మొక్కులను నెరవేరుస్తూ ఈ యొక్క ఉత్సవాలను చేసుకోవడం జరుగుతుంది. సనాతన ధర్మం యొక్క గొప్పతనం ఏంటంటే
అన్న భోజనం చేస్తే లైన్ ఉండండి.
సర్వే జన సుఖినో భవంతు సర్వే సంతు నిరామయ అన్నటువంటి ఈ యొక్క జాతి సనాతన ధర్మము. ఇలాంటి ధర్మంలో ప్రతి ఒక్కరు కడుపు నింపాలనే ఉద్దేశంతో ఈ నవరాత్రుల కోట్లాది మంది కోట్లాది కోట్ల మంది ఈరోజు అన్నదానం చేస్తూ ఉంటారు, తింటూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ మెదక్లో, మెదక్ పట్టణంలో జేఎన్ రోడ్లో కూడా ఈరోజు వ్యాపారులు అందరూ కూడా ఒక వినాయకుడిని నవరాత్రులు చేస్తూ ఇక్కడ వేలాది మందికి అన్నదానం చేయడమే కాకుండా అందరికీ కూడా కడుపు నిండా అన్నం పెట్టి అందరి అందరి దీవెనలు పొందుతూ గణనాథుడు వీళ్ళందరూ కూడా ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని, అందరినీ కూడా చల్లగా చూడాలని, పాడి పంట ధనము వస్త్రం ధాన్యం అన్నితో సహా కుటుంబ కుటుంబం మొత్తం కూడా చల్లగా ఉండాలని కోరుతూ వీళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి భక్తులు చేయడం జరుగుతున్నది. కాబట్టి ప్రతి ఏటా కూడా ఇదే విధంగా దేశం మొత్తం, దేశంలోనే కాకుండా విదేశాలలో కూడా ఈరోజు ముస్లిం దేశాలలో కావచ్చు, ఈరోజు క్రిస్టియన్ దేశంలోనే కావచ్చు, ఎక్కడ చూసినా కానీ ఈరోజు ఈ యొక్క సనాతన ధర్మంలో శాంతి ఉంది. ఇక్కడనే మళ్ళీ మనకు పునర్జన్మ రావాలంటే హిందూ ధర్మం నుంచి మోక్షం వస్తుందనే ఉద్దేశంతో అందరూ వచ్చి ఇక్కడ అందరూ కూడా ఈరోజు క్రిస్టియన్ దేశంలో, ముస్లిం దేశంలో కూడా వినాయకుని మొక్కడం జరుగుతూ ఉంది. భారత్ మాతాకి జై.
గం గణాధిపతే నమః. సుమారుగా ముప్పై సంవత్సరముల నుండి ఈ జేఎన్ రోడ్ గణేష్ మండలి జేఎన్ రోడ్లో ఉన్న వ్యాపారస్తులందరి సహాయ సహకారాలతో జేఎన్ రోడ్ జేఎన్ రోడ్ నిత్యాభివృద్ధి చెందాలని ఆ గణేషుని ప్రార్థిస్తూ ఈ తొమ్మిది రోజులు భక్తిపూర్వకంగా గణేషుని గణానికి పూజలు ప్రసాదాలు విన్నవించుకుంటూ సమర్పించుకుంటూ ఈ కార్యక్రమం జరిపిస్తున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు ఐదవ రోజు అన్నదాన కార్యక్రమము జరుగుతున్నది. కాబట్టి ఈ జేఎన్ రోడ్ గణేష్ మండలి తరఫున జేఎన్ రోడ్లో ఉన్న ప్రతి ఒక్క వ్యాపారస్తునికి వ్యాపార అభివృద్ధి కలిగి ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రార్థిస్తున్నాను. జై గణేశాయ నమః.